నమస్తే అన్న, నా పేరు అరవింద్. medchal డిస్ట్రిక్ట్ కీసర మండల్ చీరాల గ్రామం నుంచి వచ్చాను. నేను NGO organisation representative Medchal district లో పనిచేస్తున్నాను. సో ఇక్కడ భూ కబ్జాలు మొత్తం ల్యాండ్ మాఫియా దిగింది. బీఆర్ఎస్ గత పరిపాలన మొత్తం వాళ్ళ కనసాగిలోనే జరుగుతుంది. మా చీరాల గ్రామంలో చెరువులు మొత్తం కబ్జా చేయడం జరిగింది. 80 ఎకరాలు ఉన్న చెరువు 30 ఎకరాల దాకా తీసుకొచ్చారు. అట్లా గతం మొత్తం చూసుకుంటే కీసర మండలం అక్రమంగా అవినీతి బీఆర్ఎస్ నాయకులు ముఠ మంత్రి మల్లారెడ్డి గారి కనసాగిలో మొత్తం జరుగుతుంది. మా ఊరు చెరువు మొత్తము ఆ డంప్ యార్డ్ కి సమీపంలో ఉంది. డంప్ యార్డ్ సమీపంలో ఆ నురుగు వచ్చే, అది మున్సిపాలిటీ, మాది గ్రామం. ఇక్కడ వచ్చే నురుగు మొత్తం మా చీరాల గ్రామంలోకి వస్తుంది. ఆ మొత్తం నురుగు మొత్తం మా హెల్త్ సమస్యలు వస్తున్నాయి. మా ఎన్ని రిప్రజెంటేటివ్ పెట్టినా ఆ పైప్ లైన్స్ పక్కకి వేయడం లేదు. ఈ చెరువు మొత్తం కబ్జా చేసి మొత్తం చెరువులకి ఆ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ పర్మిషన్ లేకుండా కట్ట తెంపడం జరిగింది. ఆ మొత్తం ఇల్లులు కట్టేయడం జరిగింది. ఇక్కడ నీళ్లు నిలబడవు. అట్లా మొత్తం అక్రమంగా జరుగుతున్నది. గతంలో ఎంపీ రేవంత్ రెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు వారిని కలిసి మొత్తం మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగినాక కూడా కలెక్టర్ గారిని కలిసి చెప్పి అంత రిప్రజెంటేటివ్ ఇచ్చినా కూడా మంత్రి మల్లారెడ్డి మనుషులు అంతా కలిసి దాన్ని మొత్తం పూర్తిగా డైవర్ట్ చేయడం జరిగింది. ఇంతవరకు ఎలాంటి రెస్పాన్స్ లేదు. మొత్తం అందరు collector, additional collector, MPO, DPO అన్ని డిపార్ట్మెంట్లను కలిసినా కూడా ఇంతవరకు ఎలాంటి రెస్పాన్స్ లేదు.
ఇప్పుడు మీరు ఇక్కడ రిప్రజెంటేషన్ ఇచ్చారా?
ఇక్కడ రిప్రజెంటేటివ్ ఇవ్వడం జరిగింది. ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నారు లోపల, వారికి కలిసి మాట్లాడడం జరిగింది. వాళ్ళు నోట్ చేసుకొని రిఫర్ చేసి మాకు పంపిస్తానని చేశారు. న్యాయం కోసం ఎదురు చూస్తున్నాం.
గతంలో ఎవరన్నా కలిసి మీ ప్రాబ్లమ్స్ చెప్పడం జరిగిందా గత ప్రభుత్వంలో?
గత ప్రభుత్వంలో ఎలా పట్టించుకోలేదు మమ్మల్ని. వాళ్ళే కలిసి మేము ఇన్ఫర్మేషన్ లేకపోయినా మేము వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ద్వారా మీడియాలతో వాళ్ళు కలిసి ఇంకెక్కని వాళ్ళు మేము మమ్మల్ని సఫర్ చేయడం కూడా జరిగింది. పర్సనల్ గా మేము ఇలా లోకల్ నాయకులు కూడా మమ్మల్ని సఫర్ చేస్తూ ఇబ్బంది పెడుతూ ఉన్నారు. అయినా కూడా మాకు నమ్మకంతో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందని చెప్పి మళ్ళీ మేము ఇష్యూ రేజ్ చేస్తూ వాళ్ళని కలవడం జరిగింది. న్యాయం జరుగుతుందని మేము ఇది ప్రజల గురించి చేస్తున్నాం కాబట్టి ప్రజలకే న్యాయం జరగాలి. దానికి సంబంధించి మేము కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది.
ఓకే అన్న, thank you.
Thank you.